హాస్పిటల్లో దుగ్గిరాల ఫ్యామిలీ అంతా మోసం చేసింది కావ్య కాదు యామిని అని అపర్ణ చెప్పేసిందా? లాంటి పూర్తి వివరాలు తెలియాలంటే ఈ వీడియో చూసేద్దామా? అయితే నీ కడుపులో పెట్టుకు తండ్రి ఎవరు, నువ్వు మోసపోయావా లేదా నన్ను మోసం చేస్తున్నావా అని రాజు కావ్యనైతే అడుగుతాడు. ఈ ఒక్క రెండు ప్రశ్నలకైతే నువ్వు సమాధానం నాకు చెప్పే. నిన్ను ఎప్పుడు నేను ఇంకా ప్రశ్నలు అనేవి జీవితంలో అడగను, నిన్ను ఎలాంటి ప్రశ్నలు వేయను, నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను, నీ మాటకు ఎదురు కూడా చెప్పను అని రాజు ఆవేశంగా ఇక అలా అంటుండగా యామిని అయితే ఎంట్రీ అవుతుంది. ఎంట్రీ అవుతూ చెప్పు కళావతి చెప్పు, ఇలాంటి ప్రేమికుడు మా బావ లాంటి ప్రేమికుడు అయితే నీకు ఎక్కడా దొరకడు, చూసావా నీ తల్లివైన ఆ బిడ్డకి తండ్రిగా మారుతానని అంటున్నాడు, ఇంత మంచివాడు ఎక్కడ దొరుకుతాడు అనేసి ఇంకా కావ్యను యామిని అయితే చాలా మాటలు ఉంటుంది. అసలు అవును బావ ఎలా చెప్తుంది, అసలు తను ఎవరి చేతిలో మోసపోతే కదా చెప్పడానికి, తను ఎవరో చేతిలో కూడా ఏమైందో కూడా తెలియదు, ఆ స్థితిలో అయ్యింది ప్రెగ్నెన్సీ, తన పబ్బుల్లో ఇట్లో తిరుగుతూ ఉండేది కదా, ఎవరి చేతిలో ఏదో ఒకటి అయ్యింది అనే విధంగా అయితే యామిని ఇంకా ఆజ్యం పోస్తూ ఉంటుంది. ఇంకా ఆ మాటలకైతే అపర్ణ చాలా కోపంగా ఉంటుంది. ఇక దాంతో దాని యామినికైతే ఒక దరు దెబ్బేస్తుంది. నువ్వెవరివే అసలు, ఇంట్లో అడుగు పెట్టడానికి నీకు ఎలాంటి హక్కు లేదు, అసలు నువ్వు నా కోడలనే అంత హక్కు నీకెక్కడిదే, నీకు అర్హత ఎక్కడిదే అనేసి ఇంకా అపర్ణ అయితే ఫైర్ అవుతుంది. ఇంకా అది కాదమ్మా యామినియే కాదు, నేను కూడా అదే ప్రశ్న వేస్తాను, దానికి కళావతి సమాధానం చెప్పాలి కదా, ఇప్పుడు ఏది చెప్పకపోతే మరి ఏమనుకోవాలి అనేసి ఇంకా రాజు అయితే అడుగుతాడు. అయితే నీ బిడ్డగా నేను నీ కన్న కొడుకైతే ఇలా మోసం చేస్తే నువ్వు ఊరుకుంటావా, కళావతి ఏ విషయం చెప్పకపోతే మరి ఏమనుకోవాలి అనేసి ఇంకా ఆ మాట నేను కూడా యామిని అడిగింది అడుగుతాను అనేసరికి ఇంకా రాజు చంపైతే చెల్లి అనిపిస్తుంది. ఇంకా అపర్ణాదేవి అసలు ఎవర్రా ఇది, ఎవర్రా అసలు అడగడానికి, నువ్వు అసలు ఎవరు అనుకుంటున్నావు, ఇది ఎవరు అనుకుంటున్నావు, ఇది నువ్వు తాళి కట్టిన సొంత భార్యరా, సొంత భార్య, దీని పేరు కావ్య, కళావతి కాదు, నువ్వు నా పేగు తెంచుకుని పుట్టిన బిడ్డవు, నువ్వు ఈ ఇంట్లో బిడ్డవు, ఈ ఇంట్లోనే పెరిగావు, నీ పేరు రాజ్ స్వరాజ్, రామ్ కాదు. అసలు ఈ యామిని దాని ఇంట్లో వాళ్ళే ఇదంతా చేశారు, అన్యాయం చేసింది కళావతి కాదు వీళ్ళు అనేసి ఇంకా అపర్ణ అయితే చాలా కోపంతో ఇంక ఊగిపోతూ చెప్తుంది. ఈ దాని కడుపులో బిడ్డకు తండ్రి నువ్వేరా, నీ వల్లే తను కడుపు తల్లి అవుతుంది అనేసి ఇంకా రాజుకైతే మొత్తం ఇంకా అపర్ణ చెప్పేస్తుంది ఆవేశంగా. ఇక రాజుకు కూడా కొంచెం కొంచెంగా గుర్తు వస్తూ ఉంటుంది. ఇంకా దాంతో స్పృహ తప్పి పడిపోతాడు. మీరు శ్రీశైలానికి వెళ్ళినప్పుడు ఇదంతా జరిగింది అనేసి చెప్తుంది. దాంతో అదంతా విన్న రాజు అయితే పడిపోవడం జరుగుతుంది. ఇంత అంబులెన్స్ రావడం, రాజును హాస్పిటల్ తీసుకెళ్ళడం అంతా, ఇంకా డాక్టర్ చెక్ చేసి తను కరెక్ట్గా కండిషన్లో లేడు, తను బీపీ అనేది పూర్తిగా డౌన్ అయిపోయింది అనేసి ఇలా చెప్తూ తను కరెక్ట్గా ఉంటే కానీ మేము ఏ ట్రీట్మెంట్ చేయలేమనేసి ఇంకా చేతులు ఎత్తేస్తారు డాక్టర్లు. దాంతో కావ్య అపర్ణ అయితే కుప్పకూలిపోతారు. ఇంకా అపర్ణ అయితే తనలో తాను ఇంకా నన్ను క్షమించవే కావ్య, నేను చేసిన తప్పు అంతా తెలుసు కూడా, క్షణికావేశంలో వాడు నిన్ను అలా అనేసరికి నేను తట్టుకోలేకపోయాను ఇంకా అనేసి అపర్ణాదేవి అయితే చాలా బాధపడుతుంటుంది. నీకు ఎప్పుడు నేను అన్యాయమే చేశాను, నిన్ను ఎప్పుడు నీకు న్యాయం చేయలేదు అనేసి అంటే ఇంకా అపర్ణాదేవి అలా బాధపడుతుంటే ఇందిరాదేవి అయితే ఓదార్చడం జరుగుతుంది. ఇక ఏమనలేక అలా ఉండిపోతుంది. ఇంకా వస్తే కానీ డాక్టర్లు అయితే ఏమీ చేయలేమని చెప్పేశారు. కాబట్టి హీరో కాబట్టి ఆ ట్రీట్మెంట్ కరెక్ట్గా వచ్చేటట్లు చూసుకొని అయితే రాజునైతే కాపాడడం అయితే జరుగుతుంది. ఇక రాజు గతం గుర్తొస్తే యామిని అనేది ఎండ్ అవ్వచ్చు. సో రాజు బతకాలని ఎంతమంది కోరుకుంటున్నారు, రాజు కావ్య కలిసే ఉండి సీరియల్ నడిచేటట్లు ఉండాలని ఎంతమంది కోరుకుంటున్నారు, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.